ఆ పరమశివుడు యముడిని చంపేశారా? ఈ విషయం మీకు తెలుసా? చివరి వరకు వినండి, అర్థమవుతుంది. అందరి ప్రాణాల్ని యమధర్మరాజు తీస్తారు కదా, అలాంటి యమధర్మరాజు ప్రాణాల్ని ఒక భక్తుడి కోసం శివుడు తీశాడు అని మీకు తెలుసా? ఆ భక్తుడు ఎవరో కాదు, అతనే మార్కండేయుడు. ఆ మార్కండేయుని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్క శివభక్తుడు ఇది తెలుసుకోవాల్సిందే, అప్పుడే కదా మీకు అన్నీ కూడా అర్థమవుతాయి. పూర్వకాలంలో మృగంద అనే మహర్షి మరియు అతని భార్య మరుదివతి ఇద్దరూ కలిసి ఆశ్రమంలో జీవించేవాళ్ళు. వాళ్ళు పరమ శివభక్తులు. కానీ వీళ్ళకి వివాహమయ్యి చాలా సంవత్సరంలో అయినప్పటికీ సంతానం అస్సలు కలగలేదు. అప్పుడు మృగంద శివుడి కటాక్షం కోసం కఠోరమైన తపస్సు చేస్తారు. అతని కఠోరమైన తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. మృగంద, నీ భక్తికి నేను మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అనగా మృగందుడు, స్వామి, పిల్లలు లేని నాకు ఒక పిల్లవాడిని ప్రసాదించండి అని కోరుకుంటాడు. సరే ఇస్తాను, కానీ ఇక్కడ ఒక షరతు ఉంది. అది ఏంటి అంటే, మంచివాడు, తెలివైనవాడు, బ్రాహ్మణుడు మరియు పరమ భక్తుడైన పదహారు ఏళ్లు మాత్రమే జీవించే కుమారుడు కావాలా, లేదా దుష్టబుద్ధి చెడు పనులు చేసి వంద ఏళ్లు బ్రతికే కుమారుడు కావాలా అని శివుడు అడుగుతాడు. అప్పుడు మృగందుడు, స్వామి, అల్పాయుష్యుడు అయినా సరే తెలివైనవాడు, మంచి బుద్ధులు కలిగిన కుమారుడే కావాలి అని కోరుకుంటాడు. ఇక అప్పుడు శివుడు చిన్నగా నవ్వి, సరే మృగంద, నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయి, తదాస్తు అని వెళ్ళిపోతారు. అలా కొంతకాలానికి ఆ దంపతులకి అందమైన బిడ్డ జన్మిస్తారు. ఇక ఆ బిడ్డను చూసి మృగందుడు ఎంతో సంతోషిస్తాడు. శివలింగం దగ్గర పిల్లవాడిని పెట్టి మార్కండేయ అని నామకరణం చేస్తాడు. మార్కండేయుడు కూడా చిన్నతనము నుండి శివుడి భక్ శివుడి పైన ఎంతో ప్రేమను పెంచుకుంటాడు. ఎప్పుడు చూసినా శివుడి సూత్రాలనే పలుకుతూ ఆయనకి పూజలు చేస్తూ ఉండేవాడు. మార్కండేయుడు ఎంత మంచివాడు అంటే ఇంటికి బిచ్చగాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే లేదు అనకుండా ఇంట్లో ఉన్న ధాన్యం మొత్తం ఇచ్చేసేవాడు. ఇంట్లో వాళ్ళ కోసం ఉన్న ఆహారం కూడా చెయ్యి చాచి అడిగిన వారికి లేదు అనకుండా ఇచ్చేసేవాడు. ఇక అలానే మార్కండేయుడు జంతువుల పైన కూడా ఎంతో ప్రేమను చూపేవాడు. అలా చేస్తూ జరుగుతూ ఉండగా మార్కండేయుడికి పదహారు సంవత్సరాలు వచ్చేశాయి. మృగందకి అలానే అతని భార్యకి భయం మొదలవుతుంది. ఎంతో ప్రేమగా పెంచుకున్న కొడుకుని ఈ సంవత్సరంలో కోల్పోతాము అని ఇద్దరూ దుఃఖిస్తూ ఉంటారు. వాళ్ళు బాధపడ్డం గమనించిన మార్కండేయుడు అసలు తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి, నాన్నగారు ఎందుకు మీరు అంత దిగులు చెందుతున్నారు అని అడగగా, అప్పుడు మృగందుడు, కుమారా, నువ్వు మామూలుగా జన్మించలేదు నాయనా. శివుడికి నేను కఠోరమైన తపస్సు చేసి మెప్పించిన తర్వాత ఆయన వరం వల్ల నువ్వు మాకు జన్మించావు. ఇక అలానే నువ్వు కేవలం పదహారు ఏళ్లు మాత్రమే జీవించగలవు. ఇప్పుడు నీకు గడువు పూర్తయింది. ఇక నువ్వు మరణిస్తావేమో అని మాకు బాధగా ఉంది కుమారా అని అంటారు. అప్పుడు మార్కండేయుడు, మీరు నాకు వేదాలను, పురాణాలను, శాస్త్రాలను అన్నీ నేర్పించారు. మీరు ఎప్పుడూ చెబుతూ ఉంటారు కదా, శివుడిని ప్రేమగా అడిగితే ఏదైనా సరే ఆయన ఇస్తారు అని. సరే, అలానే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదు అని నేను పదహారు సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతాను అని ఆ శివుడే కదా చెప్పింది. ఇక నా జీవిత కాలాన్ని పెంచమని స్వయంగా ఆ శివుడినే ప్రార్థిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మార్కండేయుడు తపస్సు చేయడానికి అడవిలో ప్రయాణించి ఒక సరస్సు దగ్గరికి చేరుకుంటాడు. ఇక తను శివలింగం ముందు కూర్చొని తపస్సు చేయాలని నిర్ణయించుకొని అక్కడున్న మట్టితో తన చేతులతో శివలింగాన్ని చేస్తాడు. ఆ శివలింగం ముందు ఒంటి కాలు మీద నిలబడుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ కఠోరమైన తపస్సు చేస్తాడు. ఇక ఉదయం నుండి ఈ మార్కండేయుడు రాత్రి వరకు అలా ఎన్నో రోజులు గడుస్తాయి. కానీ మార్కండేయుడు కదలకుండా ఓం నమ శివాయ అని అసలు ఆపకుండా తపస్సు చేస్తూనే ఉంటాడు. చివరికి మార్కండేయుడు ఆయుష్ ముగుస్తుంది. అతని చావు రోజు రానే వచ్చింది. ఇదే సమయంలో యమధర్మరాజుకి ఈ విషయం చిత్రగుప్తుడు చెబుతాడు. యముడు ఆ పిల్లవాడి ప్రాణాలను తీసుకొని రండి అని శక్తివంతమైన యమదూతల్ని పంపుతారు. ఆ ఇద్దరు యమదూతలు మార్కండేయుడు దగ్గరకు వెళ్ళి వస్తారు. మార్కండేయుడు అప్పటికి కూడా ఆపకుండా తపస్సు చేస్తూనే ఉంటాడు. ఇక అతని చుట్టూ ఒక రక్షక కవచం లాంటిది ఏర్పడి ఉంటుంది. అయినా సరే ఒక యమదూత ఆ పిల్లవాడి ప్రాణాలను నేను తీస్తాను అని చేతులతో మార్కండేయుడిని పట్టుకోగా అతను పూర్తిగా భస్మమైపోతాడు. అలానే ఇంకొక యమదూత ఎగిరి ఎక్కడో పడిపోతాడు. అతను లెగిసి భయంతో యమధర్మరాజా, యమధర్మరాజా అని చెప్పి యమధర్మరాజు వద్దకు వెళ్తాడు. మహారాజా, మహారాజా, ఆ పిల్లవాడు చాలా శక్తివంతమైనవాడు, ముట్టుకుంటేనే భస్మం అయిపోయాము, నాకు భయం వచ్చి వచ్చేశాను అని చెబుతాడు. ఓరి మూర్ఖుడా, ఒక సాధారణమైన బాలుడి ప్రాణాలను తీసుకుని రావడం నీకు సాధ్యం కాలేదా? కొంచెం కూడా సిగ్గుగా లేదా ఇలా చెప్పడానికి? సరే, నేనే వెళ్ళి ఈ పని పూర్తి చేస్తాను, అందరూ నేర్చుకోండి అని అంటాడు. ఇక యముడు తన యమపాశాన్ని తీసుకుని తన వాహనమైన దున్నపోతు మీద కూర్చుని మార్కండేయుడి దగ్గరకు బయలుదేరుతాడు. ఇక ఆకాశంలో వస్తున్న యముడికి కింద నుండి దివ్యమైన వెలుగు కనబడుతూ ఉంటుంది. అసలు ఏంటి ఈ బాలుడి నుండి ఇంత శక్తి ఉత్పన్నమవుతుంది అని యముడు అనుకుంటాడు.
ఇక మార్కండేయుడు దగ్గరకు వెళ్ళి, ఓ మార్కండేయ, భూమి మీద నీ ఆయుష్ ముగిసింది, నువ్వు నాతో రావాలి, రా అని అంటున్నా కూడా యముడిని మార్కండేయుడు పట్టించుకోకుండా ఓం నమ శివాయ అని శివుడు నామాన్ని జపిస్తుంటాడు. ఇక యముడు కోపంతో, మార్కండేయ, ఏమి నీ మదం, నీకు నా మాటలు వినబడడం లేదా అని గట్టిగట్టిగా అరుస్తాడు. అప్పుడు మార్కండేయుడు కన్ను తెరిచి తన ముందున్న యముణ్ణి చూసి భయపడి గట్టిగా శివలింగాన్ని కౌగిలించుకుంటాడు. నేను నీతో రాను యమా, అయినా నా పరమశివుడిని నేను పట్టుకుని ఉండగా నువ్వు ఏమి చేయగలవు యమధర్మరాజా అని భయపడుతూ యముడితో అంటాడు. అప్పుడు యముడు, ఆహా, నేను నిన్ను ఏమీ చేయలేను అనుకుంటున్నావా? ఇప్పటి వరకు నువ్వు శివభక్తుడివి అని సహించాను అని ఇక యము యముడు కోపంతో తన యమపాశాన్ని తీసుకుని మార్కండేయుడి వైపు వేస్తాడు. ఇక అది పొరపాటుగా ఆ యమపాశం అనేది మార్కండేయుడితో పాటు శివలింగానికి కూడా చుట్టుకుంటుంది. ఇక యముడు తన శక్తి మొత్తం ఉపయోగించి లాగినా కూడా మార్కండేయుడు కదలడు. మార్కండేయుడు గట్టిగా ఆ లింగాన్ని కౌగిలించుకొని కళ్ళు మూసుకొని పరమేశ్వరా నన్ను కాపాడు, నన్ను కాపాడు అని గట్టిగా గట్టిగా స్మరిస్తూ ఉంటాడు. ఇక యముడు గట్టి గట్టిగా సూర్యుడి శక్తి మొత్తం ఉపయోగించి మరీ లాగినా కూడా ఉపయోగం ఉండదు. అప్పుడు మెల్లగా శివలింగం అనేది కదలడం మార్కండేయుడు గమనిస్తాడు. ఇక ఆ శివలింగం పగిలి ఆ శివలింగం నుండి శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆ సమయంలో శివుడు అతి కోపంతో ఉంటాడు. ఆయన కళ్ళు ఎర్రగా ఉంటాయి. ఆయన జటాజుటం కూడా విడిపోయి ఉంటుంది. ఆయన మూడో కన్ను కూడా తెరుచుకోవడానికి సిద్ధమై ఉంటుంది. ఇక కోపంతో ఊగిపోతూ, నన్ను నమ్ముకొని నన్ను పట్టుకొని శివుడు ఉండగా నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని ఆ బాలుడు అంటున్నా కూడా నువ్వు నీ యమపాసాన్ని వేస్తావా, నీకు ఎంత ధైర్యమని ఆయన ఎడమకాలితో యముడి వక్షస్థలం పైన ఒక్క తన్ను తంతాడు. ఇక ఈ మార్కండేయుడు ఎప్పటికీ కూడా బ్రతికే ఉంటాడు. ఇతను నా భక్తుడు. నా భక్తులు ఎవరైనా సరే ఒక్కసారి నా నామాన్ని పలికితే నేను వాళ్ళని జీవితంలో వదలను. అలాంటిది ఈ భక్తుడు చిన్నతనం నుండి నా నామాన్ని జపిస్తూనే ఉన్నాడు. ఇతనిని నేను ఎలా వదులుతాను అనుకుంటున్నా? యమ అని తన ఉగ్రరూపమైన పది చేతులు పది తలల రూపంలోకి మారిన ఆయన త్రిశూలంతో యముడి తలని వేరు చేస్తాడు. అలా అందరి ప్రాణాలను తీసే యముడు శివుడి చేతిలో మరణిస్తాడు. వెంటనే దేవేంద్రుడితో పాటు దేవతలు అందరూ అక్కడికి వచ్చి శివుడిని శాంతి చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళని శివుడు ఒక్క చూపు చూస్తాడు. ఇక అంతే. ఆయన కళ్ళల్లో ఉన్న క్రోధానికి దేవతలందరూ భయపడిపోతారు. అప్పుడు పార్వతీదేవి వచ్చి శివుడిని శాంతింపజేస్తుంది. అప్పుడు దేవుళ్ళందరూ, స్వామి, మరణం అనేది లేకపోతే ఈ భూమి మీద సమానత్వం లేకుండా పోతుంది, దయచేసి యముడిని మళ్ళీ బ్రతికించండి అని వేడుకుంటారు.
మీరు చెప్పేది నిజమే, నేను యముణ్ణి బ్రతికిస్తాను. కానీ ఈ మార్కండేయుడి మీద ఎవరి కన్ను పడినా వాళ్ళ ప్రాణాల్ని నేను తీస్తాను. ఇక అలానే నా నామాన్ని జపించిన వారికి కష్టాలు రాకుండా చూసుకోవాలి అని షరతు పెట్టి ఆయన శక్తి అంతా ఉపయోగించి యముడికి ప్రాణభిక్ష పెడతాడు. ఇక ప్రాణం పొందిన యమధర్మరాజు శివుడి కాళ్ల మీద పడి, నేను చేసిన తప్పుని నన్ను క్షమించండి, ఇక నుండి మీ నామాన్ని స్మరించే వాళ్ళని వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఏం మార్కండేయ, నీకు ఇంకా ఏమైనా కావాలా నాయనా చెప్పు అని నవ్వుతూ శివుడు అడగగా, ఇక మార్కండేయుడు ఆనందంతో నవ్వుతూ శివుడి పాదాలపైన పడిపోతాడు. చాలు స్వామి, అసలు నాకు మీ దర్శనమే చాలు అని కౌగిలించుకుంటాడు. ఇక శివుడు నవ్వుతూ మార్కండేయుడిని దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఎంతైనా సరే మిగతా దేవతలతో పోలిస్తే శివుడికి తన భక్తుల మీద ప్రేమ మహా ఎక్కువ. లేకపోతే ఒక శివభక్తుడి కోసం శివుడు యముడినే చంపేయడం ఏంటి? ఆలోచించండి. మీకు కూడా అర్థమైంది కదా శివనామం వెనక ఉన్న శక్తి ఏంటి. ఆ పరమశివ భక్తులను శివుడు ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. సో అర్థమైంది కదండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.